అందరికీ నమస్తే అండి, నేను మీ మహేష్ ఆచారి. ఈరోజు వచ్చేసి మనము vaikunta ekadashi రోజు మనం తిరుమలకి వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ అందరం కలిసేసి తిరుమల కొండపైకి వెళ్ళేసి మొత్తం వ్యూ అంతా చూద్దాము అనే ఉద్దేశంతో పైకి వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్. ఇప్పుడు మనం అలిపిరి దగ్గర ఉన్నాం అనమాట. ఇది చెక్ పాయింట్. మనకు మెయిన్ ఈ చెక్ పాయింట్లో మన వెహికల్స్, మనం బస్సులో వెళ్ళినా కార్లో వెళ్ళినా వచ్చేసి మన వెహికల్స్ చెక్ చేస్తారు. ప్లస్ మనం తెచ్చిన లగేజ్ కూడా మొత్తం చెక్ చేసి దాని తర్వాతే పైకి మనకు ఎంట్రన్స్ ఉంటుంది. ఆ చెక్ పాయింట్ దాటామంటే ఇంకా పైకి ఎంట్రీ ఉన్నట్టే, ఇంకా ఘాట్ సెక్షన్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. మనకు కంపల్సరీగా వచ్చినప్పుడు ఈ చెక్ పాయింట్ కంపల్సరీగా చెక్ చేస్తారు, ఎవరినైనా వదిలిపెట్టరు అనమాట. ఓకే, మనము నెక్స్ట్ పైకి వచ్చేసామన్నమాట. ఇప్పుడు మనం చూడండి, ఎంట్రన్స్లోనే మనకు ఎంత ఆహ్లాదకరంగా ఉందో అసలు. ఇది మొత్తం పూలతోనే ఉందన్నమాట, డెకరేషన్ మొత్తం పూలతోనే. ఫస్ట్ ఎంట్రన్సే ఇది. ఎంట్రన్స్లో నెక్స్ట్ లెవెల్ గూస్ బంప్స్ అనమాట. నేనైతే ఫిదా అయిపోయినా, ఇంత ఇంత బాగా డెకరేషన్ చేస్తారు అనుకోలేదు. ఇలాంటప్పుడే వచ్చి చూడాలా, చూసినప్పుడే మనకు అర్థమైపోతుంది. మామూలుగానే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి ఏకాదశి రోజు వచ్చినప్పుడు ఈ పూలతో డెకరేషన్ కానీ రంగులు రంగులు కానీ అస్సలు నెక్స్ట్ లెవెల్లో ఉంది. మీరు కూడా వచ్చినప్పుడు కంపల్సరీగా విజిట్ చేయండి. ఇలాంటప్పుడే రండి, వచ్చినప్పుడే బాగుంటుంది మన తిరుమల చూసేదానికి నెక్స్ట్ లెవెల్లో. ఈ అసలు సెట్ కూడా ఒక రేంజ్లో వేశారు. తిరుమల అంటే ఆ మాత్రం ఉంటుంది, టీటీడీ కదా, ఆ మాత్రము మనకు ఇదైపోతుంది అన్నమాట. డెకరేషన్ ఎందుకు చేస్తారు చూడండి. ఇది ఎంట్రన్స్, ఇది చెక్ పాయింట్ అనమాట. మన చెక్ పాయింట్ నెక్స్ట్ లెవెల్లో వేశారు. ఈ చెక్ పాయింట్ ఏంటంటే మెయిన్ మన కింది నుంచి వచ్చేటప్పుడు మినిమం ఘాట్ సెక్షన్లో 28 మినిట్స్ టైం మెయింటైన్ చేయాలన్నమాట. 28 మినిట్స్ మినిమం చేయాలా, ఎందుకంటే మనకు కింది నుంచి ఘాట్ సెక్షన్ కదా, స్పీడ్గా రాకూడదు అనే ఉద్దేశంతో పెట్టారు. మనకు మినిమం 28 మినిట్స్, దాని తర్వాత ఎప్పుడైనా రావచ్చు. ఇక్కడ చూడండి, మావాడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాండోడు. మినిమం వచ్చేసి మనకు 28 మినిట్స్ అనమాట. లోపల వచ్చారంటే ఒక్క నిమిషానికి 1 డే. మాకు ట్యాక్సీ వాళ్ళం కదా, మేము రోజు తిరిగే వాళ్ళం కాబట్టి మేము కంపల్సరీగా టైం మెయింటైన్ చేయాల్సిందే. ఎవరైనా ఓన్ వెహికల్ వేసుకొని వచ్చిన వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడతారు. నెక్స్ట్ టైంకి అయితే వదిలిపెట్టేస్తారు. మళ్ళీ అదే రిపీట్ అయిందంటే ఇంకా తప్పదు, కంపల్సరీగా ఫైన్ వేస్తారనమాట. కిందికి దిగేటప్పుడు కూడా మినిమం 40 మినిట్స్ మెయింటైన్ చేయాలి మనము టైమింగు. చూడండి, మా వాడు లైటింగ్ వేసి జిల్ జిల్ అనిపిస్తాడు వెహికల్కు. మేము ఈ వెహికల్లోనే వచ్చామన్నమాట అందరం సరదాగా. ఇవన్నీ నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా అసలు చూసేదానికి చాలా హ్యాపీగా ఉంది.
నేను ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్టే చేయలేదన్నమాట. ఇదో చూడండి, మనకు మెయిన్ ఎంట్రన్స్ కాడ, ఎంట్రన్స్ దగ్గరే మనకు తిరుమల మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఆ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మొత్తం సెట్ వేశారనమాట. ఇలా మొత్తం ఫ్రూట్స్ అనమాట. ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయో అన్ని రకాల ఫ్రూట్స్తో డెకరేషన్ చేసేసారు మనకు. ఇవి మొత్తము చూడండి, అందరూ ఫోటోలు తీసుకోవడానికి ఎగబడిపోతాండ్రు. నెక్స్ట్ లెవెల్ ఉంది. మనం కూడా వచ్చాములేండి, మనం కూడా వచ్చింది కూడా ఎందుకు వీడియో తీసేదానికి వచ్చాను, మీకు కూడా చూపిద్దామనేసి. ఒకసారి మనకు కూడా లైక్ కొట్టండి, మన వీడియోకి లైక్ కొట్టి కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి, మీరు కంపల్సరీగా మర్చిపోవద్దు. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కొట్టండి. చూడండి మొత్తం ఇది నెక్స్ట్ లెవెల్ సెట్ అనమాట. ఇది వేసేదానికి ఎంత టైం పట్టిందో తెలియదు కానీ చూసి వెళ్ళిపోతాం మనం ఒక 5 మినిట్స్లో. కానీ నెక్స్ట్ లెవెల్లో డెకరేషన్ చేశారు. ఇది మొత్తం సెటప్ వేశారనమాట. మేము ఎలాగో వచ్చాం కాబట్టి ఇక్కడికి మామూలుగా లోపలికి వచ్చాం కాబట్టి అలాగే క్యాలెండర్లు మనం పోతే ఈ డైరీలు దొరుకుతాయి, డైరీలు అవన్నీ తీసుకున్నాము. తీసుకొని సెటప్ అంతా చూసేసి ఇంకా చూద్దాంలే అనేసి ఉద్దేశంతో వెళ్తున్నాం అనమాట. సారీ, ఎందుకంటే మనకంతగా వ్లాగ్లో మాట్లాడేది ఇది రాదు, ఏమనుకోవద్దు. చూడండి, ఆహా, ఇక్కడి నుంచే అనమాట మనకు హారతి. ఇక్కడి నుంచి అందరూ ఎక్కువ మంది వీడియోలు చేస్తూ ఉంటారు కదా, వీడియోలు చేస్తారని చెప్పి కింద వచ్చేసి పూల కుండీలు పెట్టారు. ఇప్పుడు ఎందుకంటే అక్కడ నిలబడుకొని వెంకటేశ్వర స్వామికి ఎదురుగా నిలబడుకొని వీడియోలు చేస్తున్నారు అనేసి. ఇక్కడ వచ్చేసి మనకు హారతి, మన కర్పూరం మందుకి వెలిగించి, అగరబత్తులు వెలిగించి, దీపం వెలిగించి దండం పెట్టుకోవచ్చు ఇక్కడి నుంచే. చాలా మంది వస్తారు కానీ వెళ్ళిపోతూ ఉంటారు. ఒకసారి వాళ్ళకి చెప్తున్నా, కంపల్సరీగా ఇక్కడ దీపం వెలిగించి అగరబత్తులు వెలిగించేసి దండం పెట్టుకొని వచ్చేయండి. నేను వచ్చే సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి నేనైతే కంపల్సరీగా చెప్తా అన్నమాట. ఇప్పుడు చూడండి దగ్గరకు వచ్చాము, నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. అస్సలు ఎక్స్పెక్టే చేయలే ఈ రకంగా ఉంటుంది అనేసి. నాకైతే దిమ్మ తిరిగిపోయింది. మేమైతే చాలాసేపు ఉన్నామన్నమాట ఇక్కడ. చాలాసేపు ఉండి బాగా చూసుకొని మొత్తం చుట్టూ అంత ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేసేసి మొత్తం అంత తిరుమల మొత్తం తిరిగేసామన్నమాట. ఎక్కువసేపు లెంత్ అవుతుందని చెప్పేసి వీడియో పెట్టలేదు. ఓకే చూడండి, అసలు ఆ లైటింగ్కు అక్కడి నుంచి వెళ్ళబుద్దే కాలేదు మాకైతే. నెక్స్ట్ లెవెల్ జనాలు కూడా బాగానే వచ్చారు చూసేదానికి.
అండి అందరూ అసలు పోబుద్దే కాదు, ఇక్కడికి వచ్చామంటే అసలు పోబుద్దే కాదు. అది ఇది కోనేరు. ఈ వ్యూ కూడా చూడండి, కోనేరు వ్యూ ఎలా ఉందో. నాకైతే భలే నచ్చేసింది. మనం ఛాన్స్ సేపు ఉన్నామన్నమాట, ఉండేసి బాగా చూసుకొని ప్రశాంతంగా ఆమెను వెళ్ళాము. మావాడు యా నుంచి తీసిండో వీడియో చూడండి. మేము డైరీలు కొనుక్కొని వెళ్ళిపోతున్నాం అనమాట. ఎవరన్నా వచ్చినప్పుడు కంపల్సరీగా మన ట్రావెల్స్ ఉంది తిరుపతిలో, విజిట్ చేయండి. మన తిరుమల, కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం, కంచి, తిరుత్తని, తిరుపతి మొత్తం రౌండ్ ట్రిప్ తిరుపుతాం అనమాట. Okay friends, bye.